సార్, ఈరోజు మన టాపిక్ వచ్చి విటమిన్స్ లోపాలు, దానికి అధిగమించడానికి పరిష్కార మార్గాలు. సో అసలు విటమిన్ లోపం అనేది ఎందుకు వస్తుంది? మనకి చాలా విటమిన్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క విటమిన్ లోపం అనేది ఉంటూ ఉంటుంది కదా.
ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క విటమిన్ లోపం అనే ఉండాలి అనేది ఏం కంపల్సరీ కాదు కదమ్మా. అంటే సరే,
జనరల్గా విటమిన్ లోపాలు అనేవి అసలు ఎందుకు వస్తాయి అయితే?
ఆ విటమిన్ ఇప్పుడు మీరు అంటే మీకు ఐడియా ఉందా vitamins? Vitamin C, vitamin D, A, B.
A A E K.
ఇప్పుడు మనకి ఏ డెఫిషియన్సీ ఉంది అప్పుడు ఏమొస్తుంది అంటే కళ్ళజోడు వస్తుంది. డెఫిషియన్సీ వల్ల విజన్ తగ్గిద్ది. అలాగే విటమిన్ డి డెఫిషియన్సీ ఉంది, Skin problems వస్తాయి. విటమిన్ సి అంటే వ్యాధి నిరోధక శక్తి, కాల్షియం డెఫిషియన్సీ ఉంది, బోన్స్. ఇలా ఒక్కొక్క విటమిన్ మన శరీరంలో ఉండేటువంటి పన్నెండు సిస్టమ్స్ని మెయింటైన్ చేస్తూ ఉంటాయి. ఆ విటమిన్ డెఫిషియన్సీ వచ్చిన వాళ్ళకి ఆ అనారోగ్య సమస్య మనల్ని వేధిస్తూ ఉంటుంది.
ఓకే.
మనకంటే ఆ లిస్ట్ చూసుకుంటే vitamin A, B, C, D, అలాగే విటమిన్ ఈ, కే. మనకి కే తక్కువ ఉందనుకో, ఆ క్లాటింగ్ అనేది తక్కువగా ఉంటుంది, హెవీ బ్లీడింగ్ అయిపోతూ ఉంటుంది. మనం దానికి ఏం చేసుకోవాలి అంటే మనం ఆ డెఫిషియన్సీ రావడానికి కారణం ఏంటి, ఆ విటమిన్ మన లోపం రావడానికి కారణం ఏంటి, దాన్ని ఎలా భర్తీ చేసుకోవాలి, అంతే కదా.
అయితే ఫస్ట్ ఏ విటమిన్ దగ్గర నుంచి వద్దామండి. ఏ విటమిన్ లోపం అనేది ఎందుకు వస్తుంది, లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, అధిగమించడానికి ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి?
ఇప్పుడు అనగా మనకి మనం ఇవాళ మనం రెండో తారీఖు అక్టోబర్, అహింస పరమధర్మ అంటే జీవహింస చెయ్యొద్దు, సాత్వికంగా ఉందాం, ప్రకృతిని కాపాడదాం. అంటే ప్రకృతిని కాపాడదాం అంటే ప్రకృతి ఎక్కడుంది అంటే అందరం ప్రకృతి అనగానే బయట కనిపించే కోళ్ళు మేకలు వీటిని చూస్తూ ఉంటాం, అంతే కదా. బాహ్య ప్రకృతి కనిపిస్తుంటుంది మనకి. శుభ్రంగా పార్క్ నిండా చెట్లు పెంచుదాం అంటే ప్రకృతిని కాపాడదాం అంటే,
బయట నేచర్ కనిపిస్తుంది కానీ మనలో నేచర్.
కానీ మన లోపల ఒక నేచర్ ఉంది, మనం బయట నేచర్తో కనెక్ట్ అయి ఉన్నాం. అందుకని మీరు ఫస్ట్ బయట నేచర్ గురించి ఏం ఆలోచించొద్దు, ఎందుకంటే తన ధర్మం అది చేసుకుంటూ వెళ్ళిపోతుంటుంది. మీరు నీళ్లు పోసినా పోయకపోయినా మొక్క పెరుగుద్ది, లేకపోతే ఎండగాస్తే ఎండిపోతుంది, మళ్ళీ చిగురిస్తుంది. అది ప్రకృతి సమతుల్యత ప్రకృతి చూసుకుంటుంది. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే మన సమతుల్యతని మనం చేతులారా పాడు చేస్తున్నాం. మన నేచర్ని కాపాడుకోవడం కోసం మనం శ్రమించాలి. ప్రకృతిని కాపాడడం అంటే బయట ఉన్న ప్రకృతిని కాపాడమని కాదు. చెత్త ఎలా అయితే ఒక క్యారీ బ్యాగ్తో తీసుకొచ్చి దాంట్లో ఉండే పదార్థాన్ని చెత్తని లోపలేసి ఈ చెత్తని బయటేస్తున్నాం. రెండు పనులు మనమే చేస్తున్నాం. బయట ప్రకృతిని మనమే పాడు చేస్తున్నాం, మన ప్రకృతిని కూడా మనమే పాడు చేసుకుంటున్నాం.
మార్పు అనేది మన దగ్గర నుండే స్టార్ట్ అవ్వాలంటారు.
లోపల నుంచి ముందు ఫస్ట్ లోపలేయడం ఆపితే ఇది బాగుంటే అప్పుడు ప్రకృతి ఎలా ఉంది దానికి మనం ఎలా మనం ఏమీ చేయక్కర్లే, సహకరిస్తే సరిపోతుంది.
ఇంకా క్లియర్గా తెలుసుకుందామండి కాలర్తో మాట్లాడిన తర్వాత. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు వెంకటరావు గారు, గుంటూరమ్మా.
వెంకట్రావు గారు చెప్పండి, ప్రాబ్లం ఏంటో.
నా ప్రాబ్లం ఏం లేదమ్మా, ఒకటి ఒక ప్రాబ్లం కాళ్ళు తిమ్మిర్లు తిమ్మిరిగా ఉంటుంది, ముళ్ళు గుచ్చుకున్నట్టుగా సూదులు గుచ్చుకున్నట్టుగా ఉంటుంది.
ఓకే అండి, విక్రమాదిత్య గారు చెప్తారు, వినండి. ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే ఆయనకే చెప్పండి.
ఇంకోటి ప్రాబ్లం, మొలల ఆపరేషన్ చేశారమ్మా, మోషన్ సరిగా రాదు, మోషన్తో పాటు కొంచెం సీముగా పడుతుంది.
ఓకే
మోషన్ ఒకేసారి కాకుండా పాసు పోయినప్పుడల్లా ఒకే వస్తుంది కొద్ది కొద్దిగా.
ఓకే.
అదండి. ఇప్పుడు అయ్యా వెంకటరావు గారు నమస్తే అండి, సూర్యోస్మి.
నమస్తే సార్. నమస్తే సార్.
మనం విటమిన్ డెఫిషియన్సీ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఇది బి విటమిన్ బికి సంబంధించి బి సిక్స్కి సంబంధించిన డెఫిషియన్సీ. ఆ కాళ్ళలో పొడుస్తున్నట్టు ఉంది, ఏం పొడుస్తుంది? అక్కడ అన్వాంటెడ్ ఏదో అక్యూములేట్ అయింది, యూరిక్ యాసిడ్ వ్యర్థం కిందకి వెళ్ళి అక్కడ ఉండిపోయింది. వాళ్ళకి జాయింట్స్లో వాపు రావటం, సర్క్యులేషన్ అంటే కిందకి వెళ్ళింది మళ్ళీ వెనక్కి రావడానికి ఆ ఛాన్స్ లేదు, ఆ ఛాన్స్ను కోల్పోయింది, దానివల్ల ఆయన సఫర్ అవుతున్నాడు. అంటే మనం తీసుకునే ఫుడ్లో ఎసిడిక్ నేచర్ హైగా ఉండే ఫుడ్ తీసుకుంటున్నాం. సహజంగా మనం ఒక seventy five percent alkaline food, twenty five percent acidic అంటే వండింది, మనం రుచికి ప్రాధాన్యత ఇస్తాం కాబట్టి వండిన దాన్ని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకుంటే బ్యాలెన్స్ అవుతుంది. అక్కడ మనం ఎసిడిక్ నేచర్ ఫుడ్ తీసుకున్నా మనం నవిలినప్పుడు మన శరీరం విడుదల చేసే లాలాజలంతో మెల్ట్ అవడం వల్ల ఈ ఎసిడిక్ నేచర్ని కూడా అది ఆల్కలైన్ చేస్తుంది కంపల్సరీ. కానీ మనం ఇక్కడ ఏం చేస్తున్నాం అంటే ten percent fifteen percent fruits తీసుకుంటున్నాం, వెజిటబుల్స్ ఆల్కలైన్ ఫుడ్ తీసుకుంటున్నాం, seventy five eighty percent acidic nature food తీసుకుంటున్నాం. మరి రిలీజ్ అయిన ఎసిడిటీ శరీరంలో తయారైన ఆమ్లాలు, అధిక ఆమ్లాలు ఏం చేయాలంటే పాడు చేయాలి, పాడు చేస్తున్నాయి. యూరిక్ యాసిడ్ పెరగటం, సర్క్యులేటరీ డిజార్డర్ రావటం. మీరు మీరు అడిగిన దాంట్లో విటమిన్ లోపం బి సిక్స్ని తీసుకుంటే బి సిక్స్ డెఫిషియన్సీ ఉంది ఆయనకి.
ఓకే
ఆయన నిమ్మకాయని అధికంగా తీసుకోవాలి.
ఓకే.
నిమ్మకాయ అంటే ఇప్పుడు యూరిక్ యాసిడ్తో బాధపడుతున్నారు, అది యాసిడ్. మీరు ఇక్కడ మళ్ళీ అంటే చాలామంది బుర్ర తక్కువ మనుషులు మన వీడియోస్ కింద కామెంట్లు అది సిట్రక్ కదా, అది మళ్ళీ ఇంకా పాడు చేస్తుంది కదా అని బుర్ర లేని మనుషులు మాట్లాడుతున్నారు.
అది కూడా యాసిడ్డే కదా. సో అది కూడా యాసిడ్డే కదా అని అంటారు.
అది సిట్రస్ సిట్రసే కాదన్ను, కానీ దాని ఎండ్ ప్రోడక్ట్ ఆల్కలైన్. మీకు మేనర్స్ ఉంటే దాన్ని స్టడీ చేసి మాట్లాడండి.
ఓకే.
సివియర్ ఎసిడిటీ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు డైలీ ఒక నిమ్మకాయ జ్యూస్ని యాజ్ it is తీసేసుకుని ఇంకేం కలపొద్దు, డైల్యూట్ చేయొద్దు, నోట్లో వేసేసుకోండి, ఎలా ఉందో చూడండి.
ఓకే.
చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
అంటే పర్టికులర్ టైం అనేది ఉంటుందా? అంటే ఎర్లీ మార్నింగా లేకపోతే లంచ్కి ముందు?
అంటే బిఫోర్ బిఫోర్ అంటే ఎంటీ స్టమక్గా ఉండాలి.
ఓకే.
మీరు లోపల ఏదో ఫుడ్ వేసి దాని మీద వేస్తే ఇది వెళ్ళి కూల్ చేయడానికి ట్రై చేస్తే మీరు తీసుకున్న ఫుడ్కు తత్వం ఉంటుంది. అందుకని ఎంటీ స్టమక్గా తీసుకోవాలి.
ఓకే.
లెమన్ సిట్రసే, అది మీకు తెలుసు నాకు తెలుసు, తెలియకుండా ఎవరితోటి మాట్లాడట్లా. దాని మీద రీసెర్చ్ చేసి ఎంతోమంది, ఇప్పుడు నాకు ఇది మా గురువు గారి ద్వారా వచ్చింది. ఆయన యోగి, పెళ్లి చేసుకోలేదు, తపస్సు చేశారు, అద్భుతమైనటువంటి వెజిటబుల్స్లో ఉన్నటువంటి శక్తిని సారాన్ని గ్రహించి దీనికి ఒక చార్ట్ తయారు చేసి మాకు ఆయన దగ్గర మేము శిష్యరికం చేస్తే నేర్పిస్తారు. ఏదో నిమ్మకాయ తాగండి గ్యాస్ తగ్గిపోద్దని కళ్ళు మూసుకుని చెప్పట్లా. లేదు, మీకు మీకు నాలెడ్జ్ ఉంది, దాన్ని ప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేయండి. కామెంట్లు మేనస్లెస్, బూడిద గుమ్మడికాయ తింటే కిడ్నీలు పాడైపోతాయి అన్నారు అని రాసాడు ఎవడో మన దాని కింద చూసి.
ఓకే.
మరి ఆల్రెడీ కిడ్నీలు పాడైపోయినాడు బూడిద గుమ్మడికాయ తీసుకున్నాడా? ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ కిడ్నీలు డ్యామేజ్ అయ్యి హాస్పిటల్కి వెళ్తారమ్మా. రికవరీ అయ్యి వస్తున్నారా, డయాలసిస్లు పెరిగి ఎదరికెళ్తున్నారా, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్తున్నారా?
ఓకే. వన్స్ ఒకసారి ప్రాబ్లం వచ్చిందంటే అది పెరగడమే తప్ప తగ్గడం అనేది ఉండట్లేదు కదా.
ఎందుకు తగ్గట్లేదు మరి? అంటే ఇప్పుడు కిడ్నీలు పోయిన వాళ్ళందరూ బూడిద గుమ్మడికాయలు చూసి లాగిన వాళ్ళ? మాట్లాడే కామెంట్ చేసేటప్పుడు మేనర్స్ ఉండాలి కదా. ఇప్పుడు మీరు ఏమైనా ఛార్జ్ చేస్తున్నారా ఈ వీడియో చూడటానికి? లేదు కదా. నాలెడ్జ్ని షేర్ చేస్తున్నాం. అంటే వాళ్ళు నాకు చాలా బాధ అనిపించింది, మనం చేసేది సర్వీస్ అన్నప్పుడు అవతల వాడికి ఉపయోగపడుతుంది. బూడిద గుమ్మడికాయ తాగితే ఎసిడిటీ తగ్గుద్ది, డైజెషన్ సిస్టమ్ బాగుంటుంది, అరుగుదల బాగుంటుంది. నీకు చేతనైతే నువ్వు వచ్చి ఇక్కడ కూర్చుని నువ్వు చెప్పు, నువ్వు నీకు తెలిసిన నాలెడ్జ్ని షేర్ చేయి. మనమేం వ్యాపారం చేయట్లేదు కదా. అలా కామెంట్ చేస్తే చూసే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది, దాన్ని ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది.
లేదా ఒకవేళ చెప్పారు కాబట్టి ఒకసారి మనం కూడా ట్రై చేద్దాం, ఏమైనా బెనిఫిట్స్ ఉంటాయేమో ట్రై చేయొచ్చు కదా.
హామ్ అయితే కాదు, హండ్రెడ్ పర్సెంట్ మెడిసిన్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయేమో కానీ ఇది కాదు. ఓకే, ఆయన విషయం తీసుకుంటే ఆ యూరిక్ యాసిడ్ని డైల్యూట్ చేసుకోవడానికి ఆల్కలైన్, బాడీ ఆల్కలైన్ కావాలి, హై ఆల్కలైన్ కావాలి.
యా.
అంటే మీరు మైనస్లో ఉన్నాం, నార్మల్గా ఉన్న మనిషి ఒక పేడు తీసుకుంటే ఒక రెండు మూడు రోజులు తీసుకుంటే సరిపోతుంది. కానీ ఇప్పుడు ఆయన మైనస్లో ఉన్నాడు కాబట్టి నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎక్కువ తీసుకోవాలి, ఎక్కువ ఆల్కలైన్ చేయడానికి ట్రై చేయాలి.
ఓకే.
మీ బాడీ ఆల్కలైన్ అయిపోతే మీకు ఇదే కాదు ఏ డిసీజ్ ఉన్నా తగ్గిపోతుంది.
ఓకే.
ఎసిడిక్ నేచర్ వల్లే మనకు వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ, మన బ్లడ్, మన శరీరం అంతా కూడా ఎసిడిక్ నేచర్ వల్లే పాడైపోతుంది. మనం దాన్ని బాగు చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. రెగ్యులర్గా ఏకాదశులు ఉపవాసం చేయడం ద్వారా లంకణం పరమౌషధం. రెండు మనకి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి, నాలుగు సండేస్ వస్తాయి. సండే ఏం చేయాలంటే వితౌట్ ఆయిల్, అంటే కుకింగ్ లేని ఫుడ్ తీసుకోవాలి. ఫ్రూట్స్ వెజిటబుల్స్ తీసుకోండి, జ్యూసెస్ తీసుకోండి. మీకు కిడ్నీలకు కానీ మీ శరీరంలో ఉండే ఏ ఆర్గాన్కి డ్యామేజ్ అవ్వదు. ప్రకృతిలో వండిన పదార్థం మనిషి తప్ప ఇంక ఏ జంతువు తినట్లే కదా.
అవునండి. అవును.
మరి ఎవరు బాగున్నావు? వండినవి రుచిగా, అంటే ఆహారమే ఔషధం అంటున్నాం, అద్భుతమైనటువంటి ఆహారం తీసుకుంటున్నాం, మనం బాగుండాలి కదా. ఏ హాస్పిటల్ చూసిందో మనం ఉంటున్నాం తప్ప జంతువులు ఉంటున్నాయి ఉంటున్నాయి. ఈ ఈ హాస్పిటల్స్లో ఉండే జంతువులు ఏంటంటే మనం ఇళ్లలో పెంచి మనం వండి పెట్టి పాడు చేసాం వాటి నేచర్.
వెట్ కేర్సా? ఓకే.
వెట్ కేర్స్ అవి మన ఇళ్లలో పెంచుకునే జంతువులు వెళ్తున్నాయి తప్ప రోడ్డు మీద జరిగే కుక్కలు కానీ రోడ్డు మీద దగ్గర ఏ జంతువు హాస్పిటల్కి వెళ్తాం. మన ఇంట్లో పెంచే పెట్స్ ఎందుకంటే మనం పెడుతున్నాం కాబట్టి మనం వండింది తింటూ మనం పాడవుతూ వాటికి కూడా అదే పెడుతూ వాటిని కూడా పాడు చేస్తున్నాం, అవి హాస్పిటల్లో ఉంటున్నాయి. అందుకని ఏంటంటే ట్వంటీ పర్సెంట్ మాత్రమే కుకింగ్ ఫుడ్ తీసుకోండి, seventy five eighty percent raw food తీసుకోండి. ఆల్కలైన్ ఫుడ్ కావాలి. ఎసిడిక్ నేచరే మనల్ని పాడు చేస్తుంది.
ఓకే ఓకే
ఇక్కడ అక్కడ మనం మాట్లాడుకున్నప్పుడు ఈ సమస్యకి బి బి సిక్స్ అది మనకి లెమన్ పీల్లో తొక్కలో ఉంటుంది, నిమ్మకాయ తొక్కలో ఉంటుంది.
ఓకే
మనం హోల్ నిమ్మకాయని జ్యూస్ చేసుకుని తాగేస్తే ఆ సమస్య యూరిక్ యాసిడ్ సమస్య అద్భుతంగా క్లియర్ అవుతుంది. అలాగే బూడిద గుమ్మడికాయ కూడా అద్భుతంగా పనిచేస్తుంది. సీజనల్గా తీసుకోవాలి. ఇప్పుడు ఈ సీజన్ కాదు అది, మనం రైనీ సీజన్లోను వింటర్ సీజన్లోను బూడిద గుమ్మడికాయ తీసుకోకూడదు.
okay ఓకే
ఈ సీజన్లో దొరికేవి తీసుకుంటూ, అంటే ఇప్పుడు మనకు న్యాచురల్గా దొరికేవి అంటే మీరు మ్యాక్సిమం ఇలాంటి సమస్యలతో బాధపడేవాళ్ళు ఫ్రూట్స్ని ఎక్కువ ప్రిఫర్ చేయండి. దానివల్ల ఎటువంటి side ఎఫెక్ట్లు ఉండవు.
okay
జామకాయ అద్భుతంగా పనిచేస్తుంది.
orange
అలా యాపిల్ అంటే వన్ డే అన్న దాన్ని మనం ఫ్రూట్స్ మీద కేటాయిస్తే బాడీ ఆల్కలైన్ అవుతుంది. ఆల్కలైన్ అయింది అద్భుతంగా మనకున్న సమస్య, ఆయనకున్నటువంటి ఆ కాళ్ళలో పొడిచింది నొప్పులు ఇవన్నీ తగ్గిపోతాయి.
గుచ్చుకున్నట్టు ఉండటం ఇలాంటివి. ఓకే అండి.